కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో హృదయ విదాకార ఘటన చోటు చేసుకుంది. తల్లి చనిపోయిన 12 గంటల వ్యవధిలోనే కూతురు మృతి చెందింది. తల్లి చోటిబీ చిన్న కూతురైన రజియా బేగం దగ్గర కొంతకాలంగా ఉంటుంది. చోటిబీ అనారోగ్యంతో మృతి చెందింది. కూతురు ఏడుస్తూ ఏడుస్తూ కూతురు రజియా సొమ్మసిల్లి పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. తల్లి సొంత గ్రామం బోర్లాం కావడంతో అక్కడకు ఇద్దరి మృతదేహాలను తీసుకువెళ్లి ఒకేసారి ఖననం చేశారు. తల్లి కూతుర్ల మృతితో బోర్లాం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎంతో మంది కొడుకులు ఉన్నా అందుకే ఒక కూతురు ఉండాలని కోరుకుంటారు.